ఒరే రంగయ్య,
అయ్యా చెప్పండి అయ్యా, చెప్పండి అయ్యా.
నేను ఇలా చిన్న పని ఉండి అమెరికా వెళ్తున్నాను వ్యాపారం గురించి.
అవునయ్యా.
వెళ్ళే ముందు నీకు ఒక ఐదు లక్షలు ఇచ్చేస్తున్నాను.
సరే అయ్యా.
ఇచ్చి వెళ్తున్నాను. ఈ ఐదు లక్షలతో చిన్న వ్యాపారం చేసి నేను వచ్చిన తర్వాత మళ్ళీ డబ్బులు ఇవ్వి.
అలాగే అయ్యా. సరే అయ్యా. అయ్యగారు ఐదు లక్షలు ఇచ్చారు. ఏం వ్యాపారం పెట్టుకుంటే బాగుంటది? ఏం ఏం వ్యాపారం పెట్టుకుంటే బాగుంటది? మీకు తెలుసా ఏం వ్యాపారం పెట్టుకుంటే బాగుంటుందో? పూల వ్యాపారం పెట్టుకుంటే బాగుంటుందా? పూల వ్యాపారం పెట్టుకుంటే బెటర్. పూల వ్యాపారమే పెట్టుకోవచ్చు. ఓకే. పూలే పూలే కనకాంబరాలే మల్లె పూలే బంతి పూలే పూలే పూలు తాజా తాజా పూలు కొనుక్కోవడానికి రండమ్మా. పది రూపాయలు మూర, పది రూపాయలు మూర, రండమ్మా రండి రండి. కనకాంబరాలే మల్లె పూలే తాజా పూలే తాజా తాజా పూలే రండమ్మా రండి. రావాలమ్మా రావాలి రావాలి తాజా పూలు.
ఒరే లింగయ్య, ఇలా చిన్న పని ఉండి వ్యాపారం గురించి అమెరికా వెళ్తున్నాను. నీకు రెండు లక్షలు ఇస్తున్నాను. ఈ రెండు ల- ఈ రెండు లక్షలతో చిన్న వ్యాపారం చేసి నేను వచ్చిన తర్వాత మళ్ళీ డబ్బులు ఇవ్వి.
అలాగేనండి. ఈ రెండు లక్షలతో ఏం చేస్తే బాగుంటుంది? మనం ఏం చేద్దాం? మనం ఏమైనా చేస్తే బాగుంటుందా లేదా? మీరు చెప్పండి, ఏ పని చేస్తే బాగుంటుందో? కూల్ డ్రింక్స్ అమ్మితే బాగుంటుందా? కూల్ డ్రింక్స్ అమ్మితే అవుతుంది. Cool drinks, cool drinks, cool drinks, cool drinks, cool drinks, cool drinks.
రే కోటయ్య, తో చిన్న వ్యాపారం చేసి నేను వచ్చిన తర్వాత ఈ డబ్బులు ఇవ్వి.
సరే కానీ వీడికి మళ్ళీ ఇవ్వాలా? ఎంతమాను ఇస్తాడు, మళ్ళీ అడుగుతాడు. ఖర్చు అయిపోతే మరి ఏ రకంగా తీసుకురావాలి? వచ్చాక ఆయన అడుగుతారు కదా, ఏదో దాచి పెడితే ఆయనకి ఇచ్చేద్దాం మళ్ళీ. ఛీ, నస తలపోటు ఆత్మ వీడితో. వీడిని తమ్మేసి తగ్గడేద్దాం.
Rasna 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 Rasna
పూలమ్మ పూలు తాజా తాజా పూలు కనకాంబరాలు మల్లె పూలు పూలు పది రూపాయలు పది రూపాయలు ఇవి తీసుకో. పూలమ్మ పూలు రెండమ్మ రండి తాజా తాజా పూలు రావాలి రావాలి రావాలి.
Rasna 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 రండమ్మ రండి.
పూలు పూలు రెండమ్మ రండి తాజా తాజా పూలు. డబ్బులు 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 ఇవ్వాలి డబ్బులు.
రత్న రత్న రండమ్మ రండి. రత్న రత్న
రావాలమ్మా రావాలి రావాలి త్వరగా రావాలి. ఆశ
వెళ్ళిపోతుంది అమ్మాయి, మళ్ళీ ఇంకో గంటకి వెళ్ళిపోతుంది.
ఆలోచించిన ఆశ రావాలమ్మా రావాలి.
రావాలమ్మా, రావాలమ్మా రావాలి.
పూలమ్మ పూలు.
వీళ్ళకి డబ్బులు ఇచ్చి వెళ్ళాను కదా, ఈ డబ్బులతో ఏం చేశారో ఒకసారి వెళ్ళి లెక్క చూద్దాం.
ఒరే రంగయ్య,
అయ్యా చెప్పండి అయ్యా, చెప్పండి అయ్యా.
నేను ఊరే వెళ్ళే ముందు నీకు ఐదు లక్షలు ఇచ్చాను కదా వ్యాపారం చేయమని, ఆ డబ్బులు లెక్క చూపించు.
అవునా, ఇచ్చారయ్యా. మీరు ఇచ్చిన ఐదు లక్షలతో చిన్న వ్యాపారం పెట్టుకున్నాను అయ్యా, అది రెండు ఇంతలు అయ్యిందయ్యా. మీరు ఇచ్చిన ఐదు లక్షలు నేను సంపాదించిన ఐదు లక్షలు అయ్యా.
శభాష్ రంగయ్య, ఈ కొద్ది కాలంలో నేను ఇచ్చిన డబ్బుల్ని ఇంకా రెట్టింపు చేసి ఇచ్చావు. శభాష్, మంచి బాలుడా.
ధన్యవాదాలు అయ్యా.
ఐదు పట్టణం పట్టణంలో నేను యజమానుడిగా చేస్తున్నాను. శభాష్ రంగయ్య.
దండాలయ్యా, దండాలయ్యా.
ఒరే లింగయ్య,
చెప్పండి అయ్యా.
నేను ఊరెళ్ళే ముందు నీకు రెండు లక్షలు ఇచ్చాను కదా, వాటి లెక్క చూపించు.
ఇదిగోనయ్యా, మీరు ఇచ్చిన రెండు లక్షలని నేను డూప్లికేట్ మీరు రెండు లక్షలు ఇచ్చాను అయ్యా.
శభాష్ రంగయ్య లింగయ్య, ఈ కొద్ది కాలంలో చిన్న వ్యాపారం చేసి రెండు లక్షలు ఇంకో రెండు లక్షలు రెట్టింపు చేసి ఇచ్చావు. నా నాలుగు పట్టణంలో నీకు యజమానుడిగా చేస్తున్నాను. శభాష్ లింగయ్య.
దండలయ్యా.
ఒరే కోటయ్య, ఒరే కోటయ్య,
కోటయ్య, కోటయ్య, అయ్యగారు పిలుస్తున్నారు రా, లేరా రే, లేకరా, సోమరిపోతా లేకరా రే కోటయ్య, అయ్యగారు పిలుస్తున్నారు రా, లేకరా.
రామా చెప్పరా. వచ్చేసారేంటి?
వచ్చేసారు రా.
అయ్యగారు,
నేను ఊరెళ్ళే ముందు నీకు ఒక లక్ష ఇచ్చాను కదా, ఆ లక్ష లెక్క చూపించు.
మీరు ఎలా అడిగితారని తెలిసే లక్షనే దాచిపెట్టానయ్యా. ఏమంటారా? ఇదిగోండి అయ్యా, భద్రంగా మీరు ఇచ్చిన డబ్బులు నన్ను దాచి దాచిపెట్టాను. మరి ఖర్చు అయిపోతే మళ్ళీ తిట్టుకుంటారు కదా అని, ఏంటో తక్కువ నచ్చగారు ఖర్చు అయిపోతే మళ్ళీ ఎక్కడి నుంచి తెచ్చేవాళ్ళని, అందుకే దాచిపెట్టి ఆ డబ్బులు ఆడికి ఇచ్చేసాను. ఛీ, తీసుకో మళ్ళీ ఇమ్మంటాడు. ఉంచుకోమని చెప్పడు, మళ్ళీ వచ్చేమో ఖర్చుకి డబ్బులు అడుగుతాడు. ఆ ఎంత చేస్తావు ఎంత చేస్తావు అని. వాడుకోమని ఇవ్వచ్చు కదా. మళ్ళీ ఈయన రాజుగారు మాకు అయ్యగారు ఏమో ఐదు లక్షలు, ఒకరికేమో రెండు లక్షలు, నాకు ఒక లక్ష. ఆ లక్ష ఏం చేసుకోమంట, నాకు ఎక్కడ సరిపోతే ఒక లక్ష కల్లా తేరవుతాడు. మళ్ళీ డబ్బులు అడుగుతాడు మళ్ళీ అంటారు.
ఏంట్రా నేను ఇచ్చిన లక్ష చిన్న వ్యాపారం చేయమంటే ఏమి చేయకుండా తిరిగి లక్ష నాకు ఇస్తావు?
ఏం చేయమంటారండి, మళ్ళీ ఇస్తారు అడుగుతారు. వాళ్ళేమో ఎక్కువ ఇచ్చి నాకు తక్కువ ఇస్తారు. అందుకనే దాచిపెట్టి మీ డబ్బులు మీకే ఇచ్చేసాను.
నన్ను తిడతావా? ఒరే రంగయ్య లింగయ్య,
చెప్పండి అయ్యా, చెప్పండి అయ్యా.
ఈ దుర్మార్గుల్ని జైల్లో వేయండి.
అయ్యా.
ఓకే, అందరూ ఒకసారి చప్పట్లు కొట్టండి. అది వెళ్ళేటప్పుడు ఒకళ్ళకి ఏమి ఇచ్చాడు? ఇంకొకళ్ళకి ఇంకొకళ్ళకి లక్ష ఇచ్చి ఏం చేయమని చెప్పాడు? వ్యాపారం చేసి వృద్ధి చేయమని చెప్పాడు. అందుట్లో ఇద్దరు వృద్ధి చేశారు. ఒక ఆయన ఏం చేశాడు? దానికి గుంతతోటి గుంతలో పెట్టాడు కదా. అది మరి మీ అబ్బాయి కానీ మీ అమ్మాయి కానీ ఏ తరగతి పది సంవత్సరాలు చదివి చదివారనుకోండి, మీకు ఎలా ఉంటుందో?
ఒకే తరగతి పది సంవత్సరాలు చదివాడు అనుకోండి, మీకు ఎలా ఉంటుంది? బాధగా ఉంటుంది. ఎందుకు? ఇంకొక తరగతికి వెళ్ళలేదు అని చాలా బాధగా ఉంటుంది. అలాగని దేవుడికి కూడా మన విషయంలో కలిగే బాధ ఏమిటి అంటే, మన పిల్లలు దేవునిలో ఎదగాలి. మన పిల్లలు ఏమవ్వాలి? దేవునిలో ఎదగాలి. మీ పిల్లలు ఎవడన్నా వాడు పదిహేను సంవత్సరాలు వచ్చినా కానీ ఎంతే ఎత్తున్నాడు అనుకోండి, పదిహేను సంవత్సరాలు వచ్చినా కానీ వాడు ఎంతే ఎత్తున్నాడు అనుకోండి, మీరేమంటారు? మా బుజ్జి పిల్ల ఎంత చక్కగా ఎదిగేవరా నువ్వు, ఎంత ఎత్తు ఎదిగేవరా అంటారా మీరు? అనం కదా, చాలా బాధ కలుగుతుంది వాడిని చూసినప్పుడల్లా. అలానే దేవునికి కూడా మనము ఎదగకపోతే దేవునికి బాధ కలుగుతుంది. మనము ఎదగాలని దేవుడు కోరుకుంటున్నారు. మరి మీ బిడ్డల కోసం ఈ సమయంలో ఒక్క నిమిషం మోకరించి ప్రార్థన చేస్తారా? ప్రభువా, మా బిడ్డలు ఎదిగే వారిగా ఉండాలి మీలో. ఇష్టమైన మీకు ప్రార్థన చేయటం. ఒక్క నిమిషం కళ్ళు మూసుకొని ఇప్పుడే మందిరంలో మందిరంలో ఉన్న మనమందరం ఎందుకు అడగకూడదు దేవుణ్ణి? ప్రభువా, మా బిడ్డలు ఎక్కడి వాళ్ళు అక్కడ ఉండిపోవడానికి వీల్లేదు, మా బిడ్డలు మీలో ఎదగాలి, ఫలించాలి అని దేవుణ్ణి అడగండి. అందరూ ఇష్టపూర్వకంగా అడగండి, ప్రభువుకి సహాయం చేయమని అడగండి. ప్రభువా, మా బిడ్డలు మీలో ఎదగాలి, ఫలించాలి, మీ కొరకు జీవించాలి, అట్టి మనసు మా బిడ్డలకి అయ్యా, అటువంటి వృద్ధిలోనికి వాళ్ళని నడుపయ్యా అని ప్రార్థన చేయండి. ఆమేన్, ఆమేన్.